Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టడం జరిగింది. అంగన్వాడీలకు తల్లికి వందనాలు అమలు చేయాలి, సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఐసిడిఎస్లను బలోపేతం చేయాలి, బడ్జెట్ పెంచాలి, చేతనాలు పెంచాలి, అంగన్వాడీలకు తల్లికి వందనాలు అమలు చేయాలి, రేషన్ కార్డులు, సంక్షేమ పథకాలు ఇవ్వాలి, సాధికార సర్వేలో ప్రభుత్వ ఉద్యోగం అనే పదం తొలగించాలి, 5 సంవత్సరాల పిల్లలందరికీ అంగన్వాడీ సెంటర్లోనూ ఉండాలని జీవో ఇవ్వాలి, సెంటర్కి వచ్చే పిల్లలకు తల్లికి వందనం అమలు చేయాలి, శ్రీ స్కూల్ బలోపేతం చేయాలి, ఎఫ్ఆర్సి యాప్ రద్దు చేయాలి, యాప్లకు సరిపడ్డ సాఫ్ట్వేర్ ఉన్న ఆధునిక ట్యూబ్లు ఇవ్వాలి, నెట్ వసతి కల్పించి 500 రీఛార్జ్ ఇవ్వాలి, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లను గుర్తించాలి, ప్రతి నెల 10వ తేదీ నాటికి లబ్ధిదారులకు ఇచ్చి అన్ని రకాల సరుకులను సకాలంలో సెంటర్ చేర్చాలి. కొన్ని డిమాండ్లతో ధర్నా చేపట్టడం జరిగింది. అనంతరం కలెక్టర్ గారికి అర్జీ సమర్పించుకొని కార్యదర్శి షేక్ రహీం బేగం మీడియాతో మాట్లాడారు. అనంతరం ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కె అజయ్ కుమార్, అధ్యక్షురాలు వై సుజాతమ్మ, కోశాధికారిగా డి గొండమ్మ తదితరులు, ఐసిటిఏలు నాయకులు, కార్యకర్తలు, అంగన్వాడీ మహిళలు భారీ ఎత్తున పాల్గొని ధర్నా చేపట్టడం జరిగింది. అనంతరం షేక్ రేహానా బేగం మీడియాతో మాట్లాడారు.
మరొక ఆందోళనకు శ్రీకారం చుట్టక ముందే చంద్రబాబు నాయుడు గారు కళ్ళు కామ్రేడ్స్, ప్రాజెక్టు లీడర్లు, జిల్లా కమిటీ సభ్యులు ఇక్కడికి రావాలి. అమ్మా, అందరు ఇటు వచ్చి కూర్చోండి. ఇంతేనా మన సంఖ్య? ఇంకా కలెక్టరు చంద్రబాబు నాయుడు మన మాట ఏమంటాడు? వచ్చి ఇటు కూర్చోండి. సంక్షేమ పథకాలు ఇవ్వాలి, అంగన్వాడీల సంక్షేమ పథకాలు, అంగన్వాడీలకు కూడాను తల్లికి వందనం, అంగన్వాడీ పిల్లలకు తల్లికి వందనం, అంగన్వాడీ పిల్లలకు తల్లికి వందనం. పెంచాలి అంగన్వాడీలకు జీతాలు, పెంచాలి అంగన్వాడీలకు జీతాలు, పెంచాలి అంగన్వాడీలకు జీతాలు. అంగన్వాడీ పని చేయటానికి ఆధునీకరమైనటువంటి ట్యాబ్లు ఇవ్వాలి. ఇన్పుట్ యాప్ రద్దు చేయాలి. అంగన్వాడీలకు ఇన్పుట్ ఫేస్ యాప్ రద్దు చేయాలి. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి కోరుతా ఉన్నాము. అట్లాగే మన నెల్లూరు జిల్లాలోని 12 ప్రాజెక్టుల నుంచి జిల్లా కమిటీ సభ్యులందరూ కూడాను ఇక్కడికి రావాల్సిందిగా జిల్లా కమిటీ సభ్యులు మీ అందరికీ తెలుసు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.